వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మనల్ని అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉంటారు అని మనం ఒక క్వశ్చన్ వేసుకుంటే ఒక వంద మంది వస్తారేమోలే, ఒక వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉంటే అనే ఒక ఆలోచన వస్తుంది. కానీ నేను ఫ్యాన్ మీట్ పెడుతున్నాను అంటే ఈ ఈ అక్క మా స్వప్నక్క ఫ్యాన్ మీట్ పెడుతుంది అంటే మూడు వేల మందికి పైగా వచ్చారనమాట. అంటే మనం ఎంత అభిమానం సంపాదించుకుంటే అంతమంది వస్తారు కదా. I mean నేను ఇందాక నుంచి ఆస్ట్రక్లో ఉన్నాను, ఇప్పుడు చూస్తుంటే కూడా బయట నుంచి జనాన్ని. సో ఒకసారి వెళ్ళి స్వప్నక్కని, స్వప్నక్క వాళ్ళ ఫ్యామిలీని మీట్ అవుదాం. ఏమనుకుంటున్నారు ఈ ఫ్యాన్ మీట్ గురించి అండ్ స్వప్నక్క సక్సెస్ గురించి అనే విషయాలు మాట్లాడేద్దాం, ఓకేనా? రండి. స్వప్న వైట్లక్క ఛానల్కి ఈరోజు ఫ్యాన్ మీట్ జరుగుతుంటే అందరికంటే స్పెషల్ మా స్వప్నక్క వాళ్ళ అత్తమ్మ అనమాట, నాకు నానమ్మ అవుతారు. సో బోల్డ్ అని విషయాలు మాట్లాడాలి. ఫస్ట్లీ నమస్కారం, బాగున్నారా?
నమస్తే. ఆ! బావున్నా.
అమ్మో ఇంత చిన్నగా మాట్లాడుతున్నారు మీరు.
<laughs> బావున్నాను.
కాదు, స్వప్నక్కని ఇలా చూస్తుంటే, ఇంతమంది జనం చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తది.
అవునా?
అవును.
అంటే మీ కోడలు ఇంత ఎత్తు ఎదుగుతుందని అనుకున్నారు ఎప్పుడైనా?
అది మనం చెప్పలేం గదమ్మా! అనుకోకుండా వచ్చిందని మనం ఏం చేయలేం గదా! ఆమె చేయాలనుకుంది, చేయమన్నాను. వచ్చేసింది.
అంతేనా?
హ్యాపీ మాకు కూడా అందరికీ.
కాదు, ఏమడిగినా స్వప్నక్కకు నో చెప్పకుండా చేసే అని చెప్తారా మీరు?
ఆ! నేను అలాగే చెప్తాను. తన ఇష్టం. ఏది చేయాలనుకుంటే నాకైతే ముందు చెప్తది.
ఓకే,
అత్తమ్మ నేను ఇలా చేయాలనుకుంటున్నా అంటే, చేసేయి బేటా నీ ఇష్టం, నీ ఓపిక. తన ఓపిక ఎంతుంటే అంత చేసుకోవాలా. ఎందుకంటే రెక్కలున్నన్ని రోజులే గదా! తర్వాత నా ఇప్పుడు నాలాగొచ్చి నేను చేయాలన్నా చేయలేను గదా! అందుకని చేసుకోమంటా.
ఓకే. మిమ్మల్ని చూసి అందరూ అత్త కోడలు ఎలా ఉండాలో నేర్చుకోవాలి అనుకుంటూ ఉంటారు. అంత గొప్ప అత్త అనమాట మీరు అందరికి. ఏమనిపిస్తుంది ఆ విషయంలో?
అలా అని కాదమ్మా. ఇప్పుడు నా పిల్లల్ని ఒకరింటికిచ్చాను. నా ముగ్గురు బిడ్డలు నాకు, ఒక్క కొడుకు. ఆళ్ళ తర్వాత ఈమె గదా నాకు. ఈమెతోటి నేను బావుంటేనే గదా నేను ఇంట్లో ఉండగలుగుతా. ఇప్పుడు ఏదన్నా అనుకుంటాం, అనుకోనిదన్నది ఉండదు. జనరల్‌గా ఆమె పోయి పోయి వచ్చేదని చిరాకు పడ్డా, నేనేమన్నానా మేము కాసేపు అటు ఇటు అయితాం, మళ్ళీ కలిసిపోతాం. ఇప్పుడు నా బిడ్డలు ఎల్లకాలం ఉండలేరు గదా! వాళ్ళకిల్లు, సంసారము, పిల్లలు, బాధ్యత అన్నీ వాళ్ళకుంటాయి. వాళ్ళు వదిలిపెట్టి నా దగ్గర ఉండలేరు గదా!
అవును కదా.
అందుకే నా కొడుకు దగ్గర ఉంటే నాకు సేఫ్టీ గదా!
కానీ స్వప్నక్కని యశోక వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది మీకు?
అందుకని. ఇగ వాళ్ళది ఒకలాగుంటదమ్మా. వాళ్ళు బావుంటారు.
అవునా?
హ్మ్.
అంటే కొడుకు, మీ కొడుకు సపోర్ట్ లేకపోతే నిజంగా స్వప్నకి ఇంత ఏ రోజు చేయలేదు. అది నేను మనస్ఫూర్తిగా చెప్పుకోలేను. ఎందుకంటే మూడు సంవత్సరాలు నేను చూస్తున్నాను.
మేము ఇద్దరం సపోర్ట్ ఇస్తాము. కాకపోతే ఒకటి నా ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలు చదివిన తర్వాత ఇంట్లో ఉండకూడదు. ఎంతవరకు పని చేయాలో అంతవరకు పని చేసుకొని ఎవరు ఏదో ఒక జాబ్ చేసుకొని బతకాలి.
అంతేనా?
అందరికీ చేజాపినట్టే కదమ్మా. ఇప్పుడు ఒకరోజు మన భర్త అయినా అమ్మైనా నానైనా మనల్ని కసురుకుంటారు వాళ్ళకి బాధలో ఉన్నప్పుడు మనం అడిగితే. అది లేకుండా తన తను సతాగా సంపాదించుకుందనుకో, తనకు ఆ రోజు పోయిన రోజు తనకు నచ్చిందనుకో అది తెచ్చుకుంటుంది. ఎవరు కూడా అడగరు కదా నువ్వు ఎందుకు తెచ్చుకున్నావని, తన సంపదన కదా. అది నాకు మొదటి నుండి ఇష్టం.
ఓకే.
మా నాన్న చదువుకోమంటే నేను చదువుకోలేదు. తర్వాత నాకు తెలిసిన టీచర్లు, మా టీచర్లు ఉండ్రి జెడ్పీ స్కూల్ టీచర్లు, వదినా నువ్వు రాయి, నువ్వు ఇంత మంచిగా పిల్లలకు ట్యూషన్ చెప్తున్నావు, నువ్వు రాయి, నువ్వు రాస్తే మేము అంతా నకలు కొట్టించైనా నిన్ను పాస్ చేస్తా, నీకు జాబ్ వస్తుంటే వద్దమ్మా, నా పిల్లలు పాస్ అయ్యి వాళ్ళు జాబులు చేసుకుంటే చాలన్న.
ఓకే.
నా ముగ్గురు పిల్లలు జా నలుగురు జాబులు చేస్తారు. ఒక అమ్మాయి గవర్నమెంట్ టీచరు, ఒక ఆమె గవర్నమెంట్ టీచర్ వస్తే వాళ్ళు ఆయన వద్దాడని ట్యూషన్ చెప్పుకుంటుంది, ఇంకొక ఆమె సాఫ్ట్వేర్గా.
ఓకే. అందరూ
అందరూ ఆడపిల్లలు కూడా జాబ్ చేయాలని నేను చెప్పాలి, నాకు నాకు ఇష్టం అది చెప్పడం.
కానీ ఈరోజు ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా?
నేను అనుకున్నానులే, కానీ ఆ మంది ఐదు వెయ్యి మంది కూడా రారేమో అంది, కానీ వస్తారు నీకు తెలుస్తలేదు అన్నాను. అందుకే నేను రానని కూడా అన్నా. లేదు నువ్వు రావాలని నిన్నే అడుగుతున్నారు అత్తమ్మ అని అందరు పిల్లలు వాళ్ళు ఆమె దగ్గర వర్క్ చేసే పిల్లలు అందరు తగిలితే సరేలే అని ఆడికి ఇంత లేట్ వచ్చినా అక్కడే దొరకబట్టిండ్రు నన్ను బయట.
ఐదు వందల మంది అనుకున్నాం మనం, మూడు వేల మంది వచ్చారు బయట.
అదే ఇంకా వస్తున్నారు జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు.
ఏం చెప్పగలరు వాళ్ళ కోసం? మీరు ఇంత ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు కదా.
వాళ్ళకి నచ్చింది కాబట్టి వచ్చారు కదమ్మా. వాళ్ళకి మేము నచ్చామో మా మాటలు నచ్చాయో నాకు తెలియదు, కానీ వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి వస్తున్నారు.
ఓకే.
మనం ఏం చేస్తాం, ఏం అనలేం కదా వాళ్ళను.
అంతే కదా.
అది.
ఓకే, thank you అమ్మా. ఇప్పుడైతే స్వప్నక్క వాళ్ళ అమ్మ నాతో పాటు ఉన్నారనమాట. ఆ అమ్మతో ఒకసారి రెండు మాటలు మాట్లాడదాం రండి. హలో అమ్మ, నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నా.
కాదు, అసలు స్వప్నక్క ఇంత గొప్పగా ఎదుగుతుంది ఎప్పుడైనా అనుకున్నారా?
అయ్యే అనుకోలేదు నాన్న. ఇదంతా అమ్మ దయ అంతే.
అంతేనా?
ఆ!
అమ్మవారి దయనా?
అమ్మవారి దయ. హ్మ్.
కాదు, స్వప్నకు నాకు ఇంటికి పంపించేటప్పుడు ఫస్ట్లో భయం ఉండేదా? అంటే ఎలా ఉంటుందో అక్కడ, వాళ్ళ అత్త వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండేదా ఎప్పుడైనా మీకు?
అంటే వీళ్ళు మాకు తెలిసే నాన్న, ఫస్ట్ తెలిసిన వాళ్ళు. మా డ్యాడీ వాళ్ళ ఫ్రెండు ఆహ్, స్వప్న మా స్వప్న వాళ్ళ మామగారు.
ఓకే. ఓకే.
ఇంకా మాకంతా ఏం భయమేయలేదు.
ఫస్ట్ నుంచి బా మళ్ళీ వాళ్ళకి ఇంకొకటి ఆడపిల్లలు ఉన్నారు కదా, అర్థం చేసుకుంటారని అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
బాగా అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ముగ్గురి పాపల వాళ్ళ అత్తయ్యలు కూడా సేమ్ ఇలాగే బాగా కలివిడిగా ఉంటారు. ముగ్గురు పాపలు ముగ్గురు అత్తగారి ఇళ్ళల్లో చక్కగా ఉంటారు నాన్న.
అవును.
ఇది నా అదృష్టం. మా అల్లుళ్ళు కూడా చాలా బాగా దొరికిండ్రు, మా వదినలు కూడా చాలా బాగున్నారు.
హ్మ్.
అమ్మ దయ వల్ల అదంతా.
హ్మ్.
నేనైతే అలా అనుకుంటా, మీ చాదస్తం అనుకుంటారో ఏమో తెలియదు కానీ అదంతా అమ్మ దయ.
హ్మ్.
అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే కదరా.
అంతేనా? కానీ నిజంగా ముగ్గురు ఆడపిల్లలకి అంత మంచి అత్తమ్మలు అంత దొరకాలంటే హ్మ్.
అంత మంచి అత్తమ్మలు దొరకడం నా అదృష్టం.
స్వప్నక్క ఛానల్లో ఫాలో అవుతూ ఉంటారు కదా, ఏం నచ్చుతుంది స్వప్నక్కలో మీకు బాగా యూట్యూబ్లో?
యూట్యూబ్లో నచ్చడం అంటే అది ఫస్ట్ నుంచి యూట్యూబ్ అని కాదు నాన్న, ఫస్ట్ నుంచి అయినా దానికి ఏదన్నా అనిపిస్తే గట్టిగా అనేస్తుంది, మనసులో ఏం పెట్టుకోదు.
హ్మ్. హ్మ్.
అది మెయిన్ దాని దగ్గర ఉన్నది.
అవునా?
మనకు ఒక్కొక్కసారి కోపం వస్తుంది, నాకు కూడా వస్తుంది కోపం, ఎందుకు ఇది ఇట్లా అన్నది అని. మళ్ళీ అర్థం చేసుకుంటే దాని మాటలో నిజం ఉంటుంది.
హ్మ్.
అది అట్లా గట్టిగా అనేస్తుంది, మళ్ళీ మనసులో ఏది పెట్టుకోదు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు ఉంటారు కదా, ఇప్పుడు ముందు అనేసి తర్వాత మళ్ళీ వెనకాల మాట్లాడడం, అది నా పాప మా పిల్లలు ఎవరికి ఆ నైజం లేదురా, వెనకాల మాట్లాడడం లేదు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఇంకా ఒక్కొక్కసారి నేనే వెనకాల మాట్లాడుతున్నాను కానీ వాళ్ళు మాట్లాడరు పిల్లలు.
హ్మ్. మాట్లాడరు.
ముగ్గురు పాపలు
అంతా ముందే మాట్లాడతారు, ముందే అరిచేస్తారు, ముందే కొట్టేస్తారు ఏదైనా.
ముందే అంతే.
స్వప్నక్క కోపం ఎక్కువ కదా, అంటే బయట నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు.
అలా కనిపిస్తుంది నాన్న.
ఆ!
ఏదన్నా వస్తే ఫస్ట్ గట్టిగా అనేస్తుంది, తర్వాత మళ్ళీ అయ్యో మమ్మీ నేను ఇట్లా అన్నా అని బాధపడుతుంది అంతే.
అవునా?
కానీ అది అన్నదని మనం బాధపడద్దు, తర్వాత అదే మళ్ళీ చూస్తుంది.
హ్మ్.
నా ముగ్గురు పిల్లలు అలాగే ఉన్నారు నాన్న, ఆ దేవుడిచ్చిన వరం అది నాకు.
ఓకే. మీ దగ్గర ఆహా!
ఇద్దరు అబ్బాయిలు కూడా అలాగే. మా పెద్ద బాబు అయితే అసలు కామెడీగా ఉంటారు, మీరు చూస్తుంటారు కదా.
హ్మ్.
అసలు మా పెద్ద బాబు కూడా అంతే, పాపలాగానే చాలా కలివిడిగా ఉంటాడు, ఎక్కువ ఎక్కువ మాట్లాడతాడు. నాకు ఒకటేంటంటే అమ్మ ఎప్పుడు వీళ్ళని ఇలాగే ఉంచాలి, అది నేను కోరుకుంటా అంతే.
ఆ!
ఎందుకంటే అందరిలో ఉన్నాడు కదా, అట్లనే మంచిగా ఉండాలి, అమ్మ ఎప్పుడు వాళ్ళని చూడాలి, అదే నేను దండం పెట్టుకుంటాను రా.
హ్మ్. ఓకే. ఇన్ని సంవత్సరాల స్వప్నక్క ఎప్పుడైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఏడుపు వస్తుందని ఏడ్చిన రోజు ఉందా? ఇక్కడికి వచ్చిన తర్వాత, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత?
ఎప్పుడు ఏడవదు నాన్న, ఏడవదు.
అవునా? అస్సలు.
నేను అసలు ఇంతెందుకు నాన్న, one one we one month అయినా సరే ఒకసారి రామ్మ ఒక్క రోజు ఉండు, అదే నా బాధ అంతా. ఒక్క రోజు కూడా ఉండంటే వద్దులేమ్మా మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అంటది, కానీ నా దగ్గరకు వచ్చి ఉండదు.
హ్మ్.
అదే నా బాధ. అంటే అంత మంచిగా ఉందనే కదా, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉంటేనే కదా మా ఇంటికి రారు.
అవును.
కాకపోతే నాకు తల్లిగా ఏంటంటే మా ఇంటికి వచ్చి ఉండాలని.
హ్మ్. హ్మ్.
నా ముగ్గురు పిల్లలు నా ఇంటికి రావడానికి అంత ఇష్టపడరు, కానీ నా తల్లిగా ఉంటుంది కదరా అంతే.
<giggles> ఇంటికి వస్తే ఆడపిల్లలు బాగుంటది అనుకుంటాం.
ఆడపిల్లలు ఉండాలనిపిస్తుంది కదా, అంతేగాని ఇంకేం లేదు.
ఆడపిల్లని పేరు ఎందుకు పెట్టారు అక్కడ పిల్లని?
వాళ్ళైతే చక్కగా చూసుకుంటారు నాన్న, ముగ్గురు అత్తయ్యలు బాగా చూసుకుంటారు.
అండ్ మా యశోక్క గురించి ఏం చెప్తారు?
యశ్ కూడా చాలా బాగుంటుంది నాన్న, మా అందరి పిల్లలలో కలిసిపోయింది ఆ అమ్మాయి కూడా.
<chuckles> ఓకే, thank you అమ్మా.
సరే నాన్న.
ఒక స్త్రీ విజయం వెనక ఖచ్చితంగా ఒక మగాడు ఉండాలి. అది కూడా భర్త ఉంటే ఎంత విజయవంతంగా ఉంటుందో మన స్వప్న స్వప్నక్క చూపించింది అనమాట. సో మా వెనకుండి నడిపిస్తున్న బావగారు ఉన్నారనమాట. బావగారితో అడుగుదాం రండి ఒకసారి స్వప్నక్క గురించి. హలో బావగారు, నమస్కారం.
హలో. హలో. నమస్కారం.
బాగున్నారా?
సూపర్.
స్వప్నక్కని ఇంత ఎదుగుతుందని, ఇంతమంది స్వప్నక్కని కలవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా?
అస్సలు లేదండి. అస్సలు లేదు.
మూడు వేల మంది వచ్చారంట.
ఆహా! <chuckles> తను కూడా చాలా అంటే భయపడుతుంది. ఎంతమంది వస్తారో అని అనుకోలేదు. ఒక ఐదు వందలు వస్తారా? వెయ్యి వస్తామా అనుకున్నాం కానీ మూడు వేల మంది దాకా వచ్చారు.
అసలు పట్టట్లేదు హాల్, అక్కడ తోసుకుంటున్నారు స్వప్నక్క కోసం.
<chuckles> అవును. అంటే అంత అభిమానము తన అంత మన సొంత ఫ్యామిలీ లాగా మాట్లాడుతుంది కదా! అందుకు దానికోసం.
స్వప్నక్క సక్సెస్ చూసి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
Absolutely happy. Absolutely you know you know I want females to grow and you know ఆహ్, అప్పటి నుంచి పెళ్ళైనప్పటి నుంచి అదే నేను నేర్పించింది కూడా అంతే. ఏంటంటే you need to stand on by own.
Okay, కాదు అంటే నేను ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ఒక స్త్రీ గెలవాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక మగాడి అవసరం, అవకాశం ఉంటుంది.
ఇది సేమ్ అమ్మా. It is అంటే సేమ్ అంటే you know husband ఎనకాల వైఫ్ ఉండాలి. వైఫ్ సపో వైఫ్ ఎనకాల హస్బెండ్ ఉండాలి. మా ఇద్దరికి వాళ్ళ పేరెంట్స్ ఉండాలి. సో, మా మదర్ ఎలా ఫుల్ సపోర్ట్ ఎలా ఉందో, without my mother you know we cannot excel in our careers.
ఖచ్చితంగా అది మాత్రం తప్పకుండా చెప్పాలి. అంటే అత్తమ్మ అంటే అలా ఉండాలని మొత్తం నేర్చుకోవచ్చు.
అవును. అవునవును. ఎందుకంటే తన మా పిల్లల్ని చూసుకుంటుంది కాబట్టి you know we are free to do whatever we wanted to do.
అంటే స్వప్నక్క వీడియోస్ చూస్తూ ఉంటారా మీరు యూట్యూబ్లో?
అబ్సల్యూట్లీ.
కదా, ఒక్క వీడియో మీకు బాగా నచ్చింది చెప్పండి.
ఆహ్, ఒక్క వీడియో బాగా నచ్చింది అంటే చాలా ఉన్నాయి గదా! <laughs>
ఒకటి చెప్పలేరు అంతేనా?
హ్మ్. ఒక్కటంటూ చెప్పలేం.
ఖచ్చితంగా. అండ్ స్వప్నక్క యశు యొక్క ఫ్రెండ్షిప్ గురించి ఏమనుకుంటారు మీరు?
చాలా మంచి అంటే ఫ్రెండ్‌షిప్ అనే దానికన్నా సిస్టర్స్ సిస్టర్స్ రిలేషన్. నా you know నన్ను బావ అని పిలుస్తుంది. నేను అంటే మా మా నాకున్న మరదళ్ళతోని ఎలా చూసుకుంటానో సేమ్ యాస్ it is మా ఇంట్లో అమ్మాయిలాగా అంటే మరదల్లాగా అంతే ఇంకా.
నేను కూడా మీ మరదల్ని మర్చిపోయాను.
అబ్సల్యూట్‌లీ. <laughs> నేను ఆ!
And
అదే నేను యూనివర్సల్ బావ అయిపోయాను. <laughs>
<laughs> thank you so much. తెలుసా నిజంగా అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎన్ని పూజలు చేసుకుంటే దొరికారో స్వప్నక్కకు మీరు అని చెప్పేసి.
యాహ్! హ్మ్.
Thank you so much.
Yeah!
ఇప్పుడు మా స్వప్నక్క కొడుకు బెరీ ఉన్నాడు. బెరీ అంటే విధు. మమ్మీని ఇంత ఇలా ఇంతమంది వచ్చి మమ్మీని పలకరిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
I'm feeling happy and excited అంట. I'm feeling happy.
You you feeling happy. And నీకు షయ్యా? ఎందుకంత సిగ్గుపడుతున్నావు?
అదేం లేదు.
అదేం లేదా? మమ్మీ ఎక్కువ ఇష్టమా, డాడీ ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టం నాకు.
ఇద్దరు ఇష్టమా? ఎందుకని ఇద్దరు ఇష్టం? ఒకరు ఎక్కువ చెప్పాలంటే ఎవరిని చెప్తావు?
అమ్మ.
అమ్మ ఇష్టమా? ఇప్పుడు డాడీ చూస్తారు ఈ వీడియో, ఫీల్ అవుతారుగా.
నా నాన్న కూడా ఇష్టం నాకు, కానీ అమ్మ ఇంకా ఇష్టం అంట.
ఇంకా ఎక్కువ ఇష్టమా? మమ్మీలో ఏం నచ్చుతుంది మీకు నీకు బాగా?
Mummy hard work in the determination నాకు నచ్చుతుంది.
అరే ఎలా రా మొత్తం ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టు ప్రిపేర్ చేసినట్టు చెప్తున్నావు నువ్వు.
ఆర్ట్.
ఏం చదువుతున్నావు నువ్వు?
Seventh class.
Seventh class. మరి ఎందుకు తలదించుకుని ఇట్లా మాట్లాడుతున్నావు? తలెత్తావా? బాగా చదువుతావా నువ్వు?
మమ్మీ ఏం చెప్తారు రోజు నీకు?
మంచిగా చదవాలి, అందరికి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తారు.
ఇప్పుడైతే చెర్రీ ఉన్నాడు అనమాట. చెర్రీ, నీ అసలు పేరేంటి? నాకు చెర్రీ చెర్రీ అని తెలుస్తుంది.
So my name is Dhruv Vaitla.
Dhruv Vaitla. Dhruv కాదు, అమ్మని చూస్తే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
I feel very proud. అమ్మని చూస్తే ఒక ఇన్స్పిరేషన్ లాగా, like someone I want to be in the future.
అవునా? ఎందుకు ఎందుకు అంత ఇష్టం అమ్మంటే?
Like అమ్మ is a very హా అమ్మ మస్తు హార్డ్ వర్క్ చేస్తుంది. So she is very smart as well. So yeah, I feel inspired by seeing her.
okay.
So
And ఇంతమంది వచ్చారు కదా అమ్మని చూడడానికి, how do you feel about that?
yeah, I feel that uh, whenever I see, whenever my mother talks, I feel like this many members are there or this many members are saying. After seeing this crowd, I was like, oh my god, this many people are also there who sees my mother, admires uh, my mother like that. Yeah.
Yeah, and you are not the only one who admires her, you know.
Yeah.
There are so many people who came across from Andhra Pradesh and Telangana.
Mm, yeah.
And మన ఇద్దరం ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాం?
<laughs> తెలియదు.
తెలియదండి, తెలియదండి. అమ్మ ఎక్కువ ఇష్టం, నాన్న ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఒకలా, ఇద్దరు ఒకరే.
ఇప్పుడు కొంచెం ఎక్కువ ఎవరు ఇష్టం?
కొంచెం ఆ, ఎక్కువ తక్కువ ఏం లేదు, అందరు ఇద్దరు ఈక్వలే.
ఆహా, ఎందుకు అమ్మ నాన్న ఇద్దరు వీడియో చూస్తారా?
కాదు, whoever I go to, I say the same thing. I like my mother and father అంతే.
Okay, thank you. Camera ముందు స్వప్నకుంటే కెమెరా వెనక పరిగెట్టేది పరిగెట్టించేది మా యశోక్ అనమాట. ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశాను, కానీ ఈ రోజు ఫ్యాన్ మీట్లో రెండు ముక్కలు అయితే మాట్లాడాలి ఖచ్చితంగా. హాయ్ యశోక.
హలో హాయ్, రెండు ముక్కలు అయిపోయినాయి, వెళ్దాం ఇంకా.
అసలు మొన్నటికి ఎంత ఇంప్రూవ్ అయిపోయారు గ్యాప్లో, అసలు ఎంత నా మీద పంచులు
పంచి పలక్నామాకి పంచులు నేను వేయలేనమ్మా.
కాదు, ఇంతమంది మూడు వేల మంది పైనే వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ అంత ప్యూర్ లవ్. కానీ మా వల్ల కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యారు చాలా మంది. చాలా దూరం నుంచి వచ్చారు. రిటర్న్ గిఫ్ట్స్ అంటే వాళ్ళు గిఫ్ట్ తీసుకోవాలని రాదు, మా గుర్తుగా వాళ్ళు ఉంచుకోవాలనుకున్నారు.
అవును,
కానీ అది మేము ఇవ్వలేకపోయాము. నెక్స్ట్ టైం పక్కా ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఇంకా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటాము. చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ప్లానర్ లాగా అయితే ఖచ్చితంగా మాట్లాడేసింది చూసారా. అంటే స్వప్నకి ఎక్కడ బ్యాడ్ నేమ్ రాకూడదు అని చెప్పేసి ముందే అందరికీ ఇది చెప్పేస్తున్నారు.
అంతే కదా, మేము ఇద్దరం ఒకటే.
మీ ఇద్దరు ఒకటే అమ్మ, మాకు తెలుసులేండి. కాదు యశోక, ఎప్పుడైనా స్వప్నక్క ఫేమ్ చూసి జలసీ ఫీల్ అయ్యావా?
ఎప్పుడు I never feel, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
అదే I know, నాకు అది క్లియర్గా తెలుసు, బట్ అందరికీ ఒకసారి చెప్తే బాగుంటుంది అనిపించి అడిగాను నేను.
వాళ్ళకు కూడా చాలా తెలుసు.
అవును, ఈరోజు స్వప్నక్కనే కాదు నిన్ను కూడా మొత్తం ఇట్లా నలిపేస్తున్నట్టున్నారుగా.
కాదు, స్టేజ్ మీద ఉంటే స్టేజ్ బ్లాక్ అయిపోతుంది చెప్పేసి కిందకి వెళ్ళిపోతుంటే కింద బ్లాక్ అయిపోతుంది. అంతా వాళ్ళ love.
మీ
Thank you so much అండి, really thank you, thank you, thank you. ఎన్నిసార్లు thank you చెప్పినా కానీ
మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి ఒక్క మాటలో చెప్పండి కరెక్ట్గా. ఎన్నిసార్లు అదే నాకు తెలుసు, నాకు తెలుసు
మొన్ననే కదా ఇంటర్వ్యూ చేసావు, ఎన్నిసార్లు ఇంటర్వ్యూ చేసావు.
అది అక్కడ చెప్తున్నారు. నిజంగా సోల్ సిస్టర్స్ అండి, నాకు ఎంత ఇష్టం అంటే మా యశు అక్క స్వప్నకి ఇద్దరు.
మా పప్పు ఎప్పుడు అంటది, నే యశు నా బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ అని ఎప్పుడు అలానే ఉంటా.
ఇదేదో నా ఛానల్ వ్లాగ్ లాగా ఉంది కానీ కాదు.
But thank you.
Thank you so much.
Swapna Vaitla కంటే నాకెంత ప్రేమో నాకు తెలుసు, కానీ అభిమానం అంటే ఒక వంద రెండు వందల మంది వస్తారనుకున్నాను, మూడు వేల మంది వచ్చారు. బ్యాంకెట్ హాల్ సరిపోలేదు, ఫోటోల కోసం ఎట్లా కుంటు కుంటు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. ఈ విషయం గురించి అక్క ఎలా ఫీల్ అవుతున్నారో అక్క మాటలోనే తెలుసుకుందాం, వచ్చేయండి. హలో స్వప్నక్క.
హాయ్.
నాకు ఆనందం, భయం, అసలు ఆనంద బాష్పాలు అనుకోండి, పొద్దున్న నుంచి చూస్తున్నా ఇలా చేయబట్టుకుని అందరికీ సెల్ఫీలు ఇచ్చి అలసిపోయి ఉంటారు. మూడు వేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా?
అలసిపోలేదు, ఇంకా ఏదో బాలకృష్ణ గారు చెప్పినట్టు నరుకుతూ ఉంటే ఊపు వస్తుంది అన్నట్టు నాకు ఫోటోలు తీస్తూ ఉంటే అలుపు రాలేదు అసలు.
రాలేదా?
కానీ ఇప్పుడు నువ్వు చెల్లివిరా, ఇట్లా చెల్లి, అమ్మ, అక్క వాళ్ళ ప్రేమ మనకి ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును,
కానీ ఎంతెంత దూరం నుండి వచ్చారు తెలుసా, వరంగల్ నుండి, ఒంగోలు నుండి, నెల్లూరు నుండి. So thank you so much. And iDream మామూలుగా అసలు మేము చేసిన ఇంటర్వ్యూని దుమ్ము దులిపేసింది. సో ఈ రోజు I dream వచ్చి ఇట్లా కవర్ చేయడం మట్టుకి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చిట్టి చెల్లి కూడా వచ్చింది, ఒకసారి చూడండి నాకు ఎట్లుంది అసలు మామూలుగా లేదు. సో అందరికీ పేరు పేరున thank you so much. ఒకటి మటుకు నిరూపించారు కదా, నిజంగా కంటెంట్ ఉంటే మంచిగా మనం వీడియోస్ చేస్తే లవ్ అనేది మనం ఎంత ఇస్తే వాళ్ళు డబల్ డబల్ ట్రిపుల్ ఇచ్చేస్తారు అని చెప్పేసి.
డబల్ ఇస్తారు. కానీ ఈరోజు వాళ్ళ వాళ్ళ కోసం ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ అభిమానుల కోసం, ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళ కోసం?
ఏం చెప్తాను, thanks చెప్తాను, అందరికీ హగ్ ఇచ్చేసాను, కిస్లు ఇచ్చాను, కొందరికి లిప్స్టిక్ కూడా అంటింది బట్ పర్లేదు. అండ్ ఇంత బాగా మమ్మల్ని సక్సెస్ చేసినందుకు ఇంకా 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 మిమ్మల్ని మీ దగ్గరికి అవ్వాలని మేము అనుకుంటూనే ఉంటాము. ఎప్పుడు నేను యశు మీకోసం వర్క్ చేస్తూనే ఉంటాము. మీ లవ్ని కొంచెం కూడా తగ్గకుండా అలా పెంచుతూనే ఉంటామని ఈరోజు ప్రామిస్ చేస్తున్నా అధ్యక్ష.
అంటే ఈ రోజు ఈ రోజు చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు, స్వప్న గారు దాకా రాలేని వాళ్ళు అక్కడ ఉండి కొంచెం ఫీల్ అయ్యారు. కానీ don't mind అండి, మళ్ళీ మేము కలుస్తాం.
అంటే మేము సెవెన్ హండ్రెడ్ మెంబర్స్కి గిఫ్ట్స్ పెట్టుకున్నాము.
చాలా చాలా దూ
త్రీ థౌసండ్ ప్లస్ మెంబర్స్ వచ్చారంటే మామూలు విషయం కాదు. మేము నిజంగా అనుకోలేదు. మీ మీ లవ్ని ఇంకా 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 పెంచుకుంటామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
స్వప్నక్కని మీరు ఎప్పుడు చూస్తే ఎప్పుడు అతుక్కుని ఒక మనిషి ఉంటారు, ఎవరు మీ అందరికి తెలిసిన వ్యక్తి యశు అక్క.
<chuckles>
కానీ యశు అక్క అంత ఫ్రీగా ఎక్కడ పట్టినా వెళ్ళిపోవడానికి ఎవరు కారణం? మా జేసీ బావ, అంటే మా చైతన్య బావ అనమాట.
<chuckles>
చైతన్య బావ ఉన్నారు, ఎప్పుడు యశు అక్క వాళ్ళ హస్బెండ్ మీకు చూపించలేదు నేనైతే. సో ఈ రోజు తీసుకొచ్చేసాను అనమాట. హలో బావ గారు, ఎలా ఉన్నారు?
హాయ్. హాయ్. బాగున్నా.
కాదు, అందరూ కామెంట్స్ లో కానీ నన్ను కానీ అప్పుడు అడుగుతుంటారు, యశోక్ వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు, అసలు ఎప్పుడు కనిపించారు ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మీరు కనిపించారు ఎక్కడ?
అంటే నేను ఎక్కువ పబ్లిక్‌లో నాకు అంత ఇబ్బందిగా ఉంటది. <chuckles> హ్మ్.
అవునా?
<chuckles>
కానీ యశోక్ని మాత్రం అలా వీడియోస్ లోకి లేకపోతే కెమెరా కోసం అట్లా పంపించేశారు.
ఆ! అంటే తన ఇష్టము. అంటే మనం ఫ్రీగా చేస్తే వదిలి మనం గట్టిగా పట్టుకొని వదిలి ఉండే కంటే ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు తన ఇష్టం చేసుకుంటారు కదా అని. <chuckles> హ్మ్.
అంతేనా? అలా వదిలేసి ఎప్పుడు మీరు క్వశ్చన్ చేయరా, ఎప్పుడు అక్కడే ఉంటావు, నాతో ఉండవు, లేకపోతే ఇంట్లో ఉండవు అనేసి?
అంటే ఫస్ట్‌లో అలా అనిపిస్తది. కానీ తను హార్డ్ వర్క్ చూసి సో, ఇంక మనం గూడా ఇలా చేయాలనిపిస్తది ఒక్కోసారి. <chuckles> తను ఎక్కువ హార్డ్ వర్క్ చాలా చేస్తది. మార్నింగ్ నుంచి నైటు ఎనిమిది, తొమ్మిది వరకి ఏదో ఒక వర్కు వాళ్ళతో మాట్లాడటం, అంటే ఆ క్లయింట్స్‌తో మాట్లాడటం నాకు చాలా మంచిగా అనిపిస్తది.
అవునా?
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. హ్మ్.
ఫస్ట్ నుంచి యశోక్ అలానే ఉండేవారా?
అహా! లేదు లేదు.
ఫస్ట్ నుంచి యశోక్ అలానే ఉండేవారా?
ఆ! ఫస్ట్ నుంచి లేదు. ఫస్ట్ నుంచి అలా లేదు.
ఓకే.
ఆహ్, ఫస్ట్ నుంచి ఇల్లు, మేము, శాండీ మేమే.
హ్మ్.
తర్వాత ఇలా అలవాటయిపోయింది. సో, తను ఇంకా ఫుల్ డెడికేటెడ్‌గా చేస్తది ఇంకా.
అవునా?
హ్మ్.
ఏమనిపిస్తుంది యశోక్క స్వప్నక్క ఇద్దరిని చూస్తుంటే, వాళ్ళ ఫ్రెండ్షిప్ చూస్తే?
అంటే ప్రౌడ్‌గా అనిపిస్తది. <chuckles> ప్రౌడ్‌గా అనిపిస్తది. ఆహ్, వాళ్ళు ఆహ్, వాళ్ళు చే పడే హార్డ్ వర్క్ అది నాకు చాలా మంచిగా అనిపిస్తది.
హ్మ్.
మనకు కూడా కొంచెం ఇన్‌స్పిరేషన్‌గా ఉంటది. ఆహ్, అరే! మనం చేసేది టెన్ పర్సెంటే అనిపిస్తది. <chuckles> అది ఇంకా చేయాల్సింది చాలా ఉందనిపిస్తది.
<laughs> అనిపిస్తుందా?
హ్మ్.
కానీ యశోక్ని అంత ఫ్రీగా వదిలేయాలన్నా అంటే ఒక ఒక మనిషి అంత అంత బాగా కనిపిస్తున్నారంటే వాళ్ళ వెనక ఎంత మంచి మనిషి ఉంటే గానీ అట్లా కనిపించరు మనకనమాట.
అంటే మెయిన్ థింగ్ ఏందంటే మనము అలా ఫ్రీగా వదిలేసేయాలి.
హ్మ్.
మనం ఎక్కువ కష్టపడే పని లేదు. జస్ట్ వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటారు కదా! మనం హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా ఫ్యామిలీ టైమ్ మిస్ అవుతారా యశోక్ అంతా ఇక్కడే ఉండడం వల్ల?
ఆ! అప్పుడప్పుడు మిస్ అవుతాం. కానీ అందరం కలిసి ఎళ్తుంటాం.
హ్మ్.
సో, ఆహ్, ఆళ్ళు మిస్ అయితారు. వాళ్ళు కూడా ఒక్కోసారి మిస్ అయితారు. వాళ్ళు కూడా అందరం కలిసి ఇలా మళ్ళీ మేము ప్లాన్ చేస్తున్నాం. <chuckles> ట్రిప్స్ ఆ!
ట్రిప్స్కి వెళ్తా ఉంటారు కదా. స్వప్నక్క గురించి ఒక మాటలో చెప్పండి, చూసే ఉంటది కదా దగ్గర.
అంటే తను ఆహ్, చెప్పాలంటే చ ఆల్ రౌండర్ అన్నట్టు ఇంకా.
హ్మ్.
<chuckles> అన్నీ హ్యాండిల్ చేస్తది.
హ్మ్.
అంటే హార్డ్ వర్క్ అయితే అసలు ఇక చెప్పే పని లేదు ఇక.
హ్మ్. హ్మ్.
తను ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తది. ఇంకా తనేందంటే తనకి వేరే ఏ వేరే అవగేషన్స్ ఏమి ఉండదు. వర్క్, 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 వర్కహాలిక్ అని చెప్తా ఇంక నేను చెప్పాలంటే.
ఆ! ఓకే. అక్కతో కూడా యశోక పరిగెడుతూనే ఉంటారు పొద్దున్న నుంచి రాత్రి దాకా.
హ్మ్. ఆ! సో, ఆహ్, అందుకని సెట్ అయిపోయింది. అంటే యషుకి ఏందంటే త ఇంతకుముందు అలా బయటికెళ్ళడం అలవాటు లేదు.
హ్మ్.
సో, అలవాటయిపోయింది. చాలా నేర్చుకుంది.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడటం, చాలామంది క్లయింట్స్ తోటి మాట్లాడటం. అంటే నేను వింటాను కదా! ఇంట్లో ఉంటుంటాను కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తది. అంటే వాళ్ళతో కమ్యూనికేట్ చేయటం, అది హ్యాండిల్ చేయటం చాలా బావుంటది.
అవునా?
హ్మ్.
మీకేం నచ్చుతుంది యశోకలో ఒక విషయం అంటే పర్సనల్ గా?
పర్సనల్‌గా అంటే బాగా చూసుకుంటది. అంటే ఇంకా నెగటివిటీ అనేది ఉండదు.
హ్మ్.
ఎవరినైనా పాజిటివ్‌గా ఉంటది. మంచిగా చూసుకుంటది. ఆహ్, క్లోజ్ అయ్యారంటే ఇంకా వాళ్ళని ఇంకంతే ఇక.
మంచిగా చూసు.
హ్మ్.
స్వప్నక్క వాళ్ళు మీకు ఒక ఫ్యామిలీ అయిపోయినట్టేనా ఫైనల్ గా?
ఆ! ఫ్యామిలీ ఆహ్, అంటే ఫ్రీగా ఎళ్లి వాళ్ళ ఇంట్లో మనం ఉండ అలవాటయిపోయింది.
<chuckles> హ్మ్.
త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్తుంటాము.
అంతే.
హ్మ్.
తిరుగుతుంటారు, వస్తుంటారు, అలా అయిపోతూ ఉంది.
<chuckles> ఆ!
రె- రెగ్యులర్ గా మీదంతా ఒక ఫ్యామిలీయే అని ఒక ఫీలింగ్ వచ్చేసింది.
ఆ!
మీ ఊరికి వెళ్తే స్వప్నక్క లేదని, స్వప్నక్క దగ్గరికి వెళ్తే యశోక లేదని.
ఆ! హ్మ్. అంటే కెమెరాలో తక్కువే ఉంటది. ఇంకా మేము కలుస్తూనే ఉంటాము.
హ్మ్.
ఇంకా మార్నింగ్, ఈవినింగ్ వెళ్తా ఉంటాము.
అవును. ఓకే.
ఎక్కువ వీకెండ్స్ అయితే ఇప్పుడు తగ్గింది గానీ వీకెండ్స్ అయితే లంచ్ అక్కడే చేసేవాళ్ళం.
హ్మ్.
సండే సండే అక్కడే లంచ్ చేసేవాళ్ళం.
<chuckles> ఓకే.
తనేందంటే తనకి పెట్టడం బాగా ఇష్టం.
హ్మ్.
తనకి నాకు నాకు అది బాగా నచ్చుతది.
ఓకే.
స్వప్నకేంటంటే ఎవరన్నా తింటుంటే చాలా మంచిగా అనిపిస్తది.
హ్మ్.
సో, అది నాకు చాలా బాగా నచ్చుతది.
ఓకే.
ఒక్కోసారి అయితే తను పెట్టలేదని నేను ఫీల్ అయిన సిట్యుయేషన్ <laughs> కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఉన్నాయి.
అవునా? <laughs>
అంటే తను పెట్టలేదని అలా.
హ్మ్.
సో, ఒకసారి అలా సిట్యుయేషన్ కూడా ఉంది.
ఓకే.
హ్మ్.
కొట్టుకుంటారు, గొడవలు అవుతుంటాయా
యాహ్!
లేదు ఇక్కడ. ఆ!
ఏ- ఏది స్వప్న?
ఆ! స్వప్నక్క, యశో అక్క, మీరు మొత్తం నలుగురు.
ఆ, అప్పుడప్పుడు అవుతుంటే కానీ అంతవాటికి తర్వాత మామూలుగానే ఉంటుంది.
హ్మ్.
అంటే అంటే తను వదిలేస్తుంది స్వప్న, మేము కొంచెం పట్టుకుంటాం కానీ తను వదిలేస్తుంది.
అంతేనా?
సో తను మంచిగానే ఉంటుంది.
ఓకే.
అంటే మేము కొంచెం ఫాస్ట్గా ఏదోటి అన్నా కూడా తను పట్టించుకో, తర్వాత నా- మళ్ళీ నార్మల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మేము తొందరపడినా తను కంట్రోల్ ఉంటుంది.
అంతేనా? ఫైనల్‌గా ఒక మాటలో ఏం చెప్పగలరు? అక్క సబ్‌స్క్రైబర్స్ గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, మీ అందరి గురించి కానీ, గ్రూప్.
అంటే బ్లెస్డ్ అని చెప్పాలి. అంటే మంచి ఫ్యామిలీ. <laughs> అంటే మనకి తెలియదు కదా, వాళ్ళు మనకి బ్లడ్ రిలేషన్ కాదు.
హ్మ్.
సో ఎక్కడి నుంచి ఎక్కడ కలిసామో తెలియదు. మేము ఒక చోట, వాళ్ళు ఒక చోట.
అవును.
సో అదేదో <laughs> బ్లెస్డ్ అంతే.
బెస్ట్ అంతే. ఓకే. ఇప్పుడు స్వప్నక్క వాళ్ళ చెల్లి వాళ్ళ అత్తగారు ఉన్నారనమాట. స్వప్నక్క గురించి ఆవిడ ఏమనుకుంటున్నారో అడుగుదాం మనం. హాయ్ అమ్మ, నమస్తే.
ఆ! నమస్తే.
ఓకే. మీ కోడలు గురించి మీకు తెలుసు. మేము కూడా అప్పుడప్పుడు వీడియోస్‌లో చూస్తుంటాము. బట్ స్వప్నక్క గురించి ఏమనుకుంటారు మీరు?
స్వప్నక్క అంటే ధైర్యవంతురాలు.
అవునా?
ధైర్యము ఆహ్, వే అన్నిట్లండి.
అంటే ఏ విషయంలో ధైర్యం ఎక్కువ అనుకుంటున్నారు? హ్మ్.
కార్ల విషయంలో నాకు బాగా, ఎందుకంటే అది కా ఓన్‌గా డ్రైవ్ చేస్తది కాబట్టి, దాన్ని చూసుకొని ఇంకోరు స అట్లా చెయ్యాలని నా కోరిక.
ఆ! హ్మ్. అంతేనా?
ప్రతి మహిళ.
హ్మ్. ప్రతి మహిళ కార్ డ్రైవింగ్ చేయాలనా?
చేయాలే. చేస్తేనే ఇంకోరి మీద ఆధారపడి ఉండరు కదా నాన్న.
అవును. హ్మ్.
అదొకటి. నలుగురికి మంచి చెప్తది.
ఓకే.
నలుగురికి మంచి చెప్తది.
హ్మ్.
చెడు దాని మనసులో లేదు.
ఓకే.
అదొక్కటి నాకు నచ్చుతది.
అవునా?
ఎక్కడున్నా గానీ అత్తమ్మ అని పలకరిస్తది.
హ్మ్.
అదొకటి. ఏ ఇద్దరు ముగ్గురు కోడళ్ళు బానే ఉంటారు. మా కోడలు సుధా మేము అత్త కోడళ్ళు బావుంటాం.
హ్మ్. అవునా?
హ్మ్.
<chuckles> ఎప్పుడు గొడవలు, కొట్లాటలు ఏమి ఉండవు మీకు.
అస్సలు మీరంటేనే తెలుస్తది మాకు.
<laughs>
రాదు అనుకోమట్లా.
హ్మ్.
ఆ! ఎవరన్నా అంటేనే ఆ కొట్లాటనా అని అనిపిస్తది గానీ నాకు ఆ!
ఓకే. స్వప్నక్క యూట్యూబ్ చూస్తారా మీరు?
చూస్తాను. వస్తాయండి బానే.
ఏ ఏం నచ్చుతది? ఏ ఏ వీడియో మీకు బాగా నచ్చింది?
దానికి స్టార్టింగ్ నుండి మాకు వంటల ప్రోగ్రామ్ అంటే ఇష్టం. దాని నుండే అది అంచెలంచెలు ఎదుగుతుంది.
అవును.
అదే ఆహ్, నాకొక పాప, ఇద్దరు బాబులు.
హ్మ్. ఓకే.
హ్మ్. స సరిత పెద్ద కోడలు.
అవునా?
హ్మ్.
హ్మ్. మొత్తానికైతే స్వప్నక్కని చూసి ఇంతమంది జనం వస్తారని ఎక్స్‌పెక్ట్ చేసారా మీరు?
చేయలేదండి.
హ్మ్.
ఎందుకంటే చేసినా ఒక వెయ్యి దాకానే.
హ్మ్.
కానీ అంత ప్రేమిస్తుండ్రు అనని ఇప్పుడే చూసినాక తెలుస్తుంది.
ఓకే అమ్మా. Thank you.
Thank you. Welcome.